ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. మా అనుదిన ప్రార్థన ద్వారా దివ్యమైన వర్తమానాల చేత బలపడుతున్నారని విశ్వసిస్తూ ఉన్నాం. బాగున్నారా తమ్ముడా, అక్క, చెల్లి, అన్నయ్య? మరి నిన్నటి దినానంతా కూడా మీ పనులన్నీ సక్రమంగా చేసుకున్నారా? మరి మీ దినచర్యలో, మీ పనుల్లో వాయిదా వేయబాకండి. మీరు కనుక వాయిదా వేస్తే ఆ వాయిదా ఎప్పుడు కూడా ముందుకు సాగనివ్వదు. ఏ రోజు పని ఆ రోజు చేయండి, ఏ రోజు యొక్క విధానంలో ఆ రోజు నడవండి. అప్పుడు మనం ఇబ్బంది పడే పరిస్థితి ఉండదు. దీన్ని గమనించండి. దేవుని పిల్లలైన మనం అంట దేనిని వాయిదా వేస్తామో అదే మనకి భారంగా మిగిలిపోతుందంట. కనుక వాయిదా వేయకుండా కష్టమైన నష్టమైన దాన్ని చేసుకుంటూ వెళ్ళండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. చూడండి, ఎలా బంధువులతో మాట్లాడదాం అనుకున్నాం, దాన్ని వాయిదా వేస్తాం అనుకో, అలాగే వాయిదా అయిపోద్ది. లేకపోతే చెల్లెళ్ళు అన్నయ్యలు ఎలా ఉన్నారో పలకరిద్దాం అనుకున్నాం, అది వాయిదా వేస్తే అలాగే అయిపోద్ది. కనుక వాయిదా వేయకు నీ జీవితాన్ని. అలాగే రేపు ఉదయం ప్రార్థన చేసుకుందామని పడుకున్నాం, అంతే అంతే, ఆ సమయం అయిపోతుంది. కనుక అలా ఉండొద్దు. దయచేసి అలాంటి పద్ధతిలో క్రైస్తవ జనాంగమా ఉండకూడదని సేవకుడిగా చెప్తున్నాను. చూడండి, యెషయా గ్రంథం 30వ అధ్యాయం 3వ వచనం. ఫరో వలన కలుగు బలము మీకు అవమానకరమగును, ఐగుప్తు నీడను శరణుజొచ్చుట వలన సిగ్గు కలుగును. చక్కని మాట ఇది. ఫరో వలన కలుగు బలము మీకు అవమానము కలుగును. చూడండి, ఎవరి వల్ల అంట? దేవుడి వల్ల ఎలా బలం కలిగిద్దో ఫరో వల్ల కూడా బలం కలిగింది. కానీ ఆ బలం ఎలా ఉంటుందంటే మీకు అవమానకరమగును, మీకు అవమానకరమగును. చూడండి, ఈ ఫిలిష్తీయులు ఉన్నారే, ఫరోకి సంబంధించిన వ్యక్తి, అంటే పాప సంబంధమైనటువంటి వ్యక్తులు, సున్నతి లేని వ్యక్తులు, శుద్ధి లేని వ్యక్తులు. వీరు ఆ హృదయమిట్లరా ఎంత బలం కలిగిన వాడు ఈ దావీదు మీదకి వస్తున్నాడు. అలాంటి హృదయమిట్లరా దావీదు మీదకి వస్తున్నప్పుడు అతని బలం ఫరో వలన కలిగినటువంటి బలం, నాకేంట్లే అని విర్రవీగుతున్నాడు.
ఆ బలం ఏం చేసింది ఆయన్ని? ఆయనకు అవమానం తీసుకొచ్చింది. దావీదు విసిరిన ఒడిసెలలో ఉన్న ఆ ఒడిసెలో ఉన్న చిన్న రాయి అతనికి తగలగా అతను ప్రియుల వెనక్కి పడవలసిన వాడు ఎదరకు పడ్డాడు. అంటే ఫరో బలం వేరు, దేవుని బలం వేరు. ఫరో బలము మానవునికి అవమానం తీసుకొస్తుంది, దేవుని బలం విలువ తీసుకొస్తుంది. దేవుని బలము దావీదుకు విలువ తీసుకొస్తే ఫరో బలం ఆ ఫిలిష్తీయునికి అవమానం తెచ్చింది. నువ్వు ఏ బలంతో ఎర్రవీగుతున్నావు? దేవుని బలమైతే నీకు విలువ తీసుకొస్తుంది. ఫిలిష్తీయుని బలమైతే, ఫరో బలమైతే అవమానం తీసుకొస్తుంది. ప్రియ బిడ్డ, ఏ బలంతో ఉన్నావో ఆలోచన చేసుకో. అర్థమవుతుందా? రెండోది, ఐగుప్తు నీడను శరణుజొచ్చుట వలన సిగ్గు కలుగును. ఎవరి నీడను ఆశ్రయిస్తే? ఐగుప్తు అనగా పాపానికి, శాపానికి గుర్తు. పాపము శాపము చేయు మనుషుల యొక్క నీడలోనికి వెళితే నీకేం కలిగిందంటే సిగ్గే కలిగింది, సిగ్గు కలుగును. ఎందుకంటే ఎవరి నీడకి వెళ్ళావు? పాపపు నీడలోనికి వెళ్ళాం, ఐగుప్తు నీడలోకి వెళ్ళాం. చాలామంది దినాన కొన్ని సందర్భాల్లో వచ్చిన కష్టాలను బట్టి, బాధలను బట్టి ఐగుప్తు నీడకి వెళ్తున్నారు. ఆ ఐగుప్తు నీడ ఏం చేస్తుందంటే సిగ్గు కలుగు చేస్తుంది. కనుక మీరు ఎన్ని కష్టాలు వచ్చినా దావీదంతటి వాడు ఎన్నడూ ఐగుప్తును ఆశ్రయించలేదు, ఎన్నడూ ఐగుప్తులో ఉన్నటువంటి వారి నీడకు వెళ్ళలేదు. దేవుని వైపే తిరిగాడు, దేవుని నీడని ఆశ్రయించాడు, దేవునిని శరణుజొచ్చాడు. కనుక ఆయనకి ఏమైంది అంటే ఆయనకి సిగ్గు కలగల, అవమానం కలగల. దేవుడు చక్కటి జీవితాన్ని దావీదు గారికి ఇచ్చాడు. అందుకని ఈరోజు నువ్వు ఐగుప్తు నీడను ఆశ్రయించబాకు, అలాగే ఫరో బలాన్ని బట్టి విర్రవీగబాకు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు. మేము తెలియక అప్పుడప్పుడు ఐగుప్తు నీడకి వెళ్తున్నామేమో, తెలియక ఫరో బలాన్ని చూసి విర్రవీగుతున్నామేమో, అందుకే మమ్మల్ని కింద పడేస్తున్నాం. దయతో మమ్మల్ని క్షమించి క్రొత్త జీవితాన్ని ప్రారంభించి పాత వారితో స్నేహం చేయక, పాత వారి నడతలతో నడవక మేము నువ్వు చెప్పినట్లుగా నడిచే భాగ్యం దయచేయండి. కుటుంబాలను బిడ్డలు దీవించమని, అయా ప్రతి బిడ్డను స్వస్థపరిచి ఆరోగ్యం ఇచ్చి మరణాన్ని కొట్టివేయి. యవనస్తుల మీద మరణం తిరుగుతూ ఉంది, ఆ మరణాన్ని మీరు లయపరచి జరుగుతున్న ప్రార్థనలన్నీ కూడా జయకరంగా జరిగించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Thank you all.